Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Puttaparthi municipality పరిధిలోని ఎనుములపల్లి గణేష్ సర్కిల్ నందు ఐసిడిఎస్ సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాల్య వివాహం ముక్త భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు, వైద్య సిబ్బంది తదితరులు కలిసి కొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. అనంతరం బాల్య వివాహాల నిర్మూలనే లక్ష్యంగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా I C D S C D P O Gayatri, Samata foundation N G O community mobilisation Shobha మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న బాలబాలికలకు ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేయకూడదని తెలిపారు. విద్యార్థులకు బాల్య వివాహాలు చేసుకుంటే కలిగే అనర్థాలు వివరించారు. ప్రతి ఒక్కరూ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. చదువుపై ధ్యాస ఉంచి ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో I C D S supervisor Bharatidevi, health department C H O Nagesh, C B H V Rajeshwari, ఏఎన్ఎంలు సుహాస్ని, urban anganwadi కార్యకర్తలు, హెల్పర్లు తదితరులు పాల్గొన్నారు.
బాల్య వివాహ వ్యవస్థకు వ్యతిరేకిని. నేను ఎట్టి పరిస్థితుల్లోన నా గ్రామంలో కానీ, ప్రాంతంలో కానీ, జిల్లాలో కానీ బాల్య వివాహం జరగకుండా చూస్తాను. బాల్య వివాహానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహాయం చేయను. నా గ్రామంలో బాల్య వివాహాన్ని సంబంధిత అధికారులకు లేదా బాల్య బాల్య వివాహ నిషేధ అధికారులకు, రక్షణ యంత్రాంగాలకు.
ఐసిడిఎస్ ప్లస్ సమతా ఎన్జిఓ వాళ్ళు కలిసి బాల్య వివాహాలు ఎక్కడా జరపకూడదు, జరగకన్నా చూస్తాము అని అందరము ఒక తాటిపైన ఉండి మన జిల్లాలో ఎటువంటి బాల్య వివాహం జరగకుండా చూడాలి అని మేము ఈరోజు ఈ విధంగా సాయంత్రము క్యాండిల్ సమావేశం లాగా నిర్వహించి ప్రజలందరికీ కూడా తెలియజేయుచున్నాము.
బాల్య వివాహాలు జరగకోకుండా ప్రతి స్కూల్స్లోన, ప్రతి హాస్టల్స్లో కావచ్చు, ఎక్కడన్నా కావచ్చు, కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లలకి ఎలా ఉండాలో, ఎలా చదువుకోవాలి, బాల్య వివాహాల నుంచి వాళ్ళు ఎలా తప్పించుకోవాలి, ఏ విధంగా వాళ్ళు ఉత్తీర్ణులుగా పైకి రావాలనేసి ప్రతి ఒక్కరికి మేము అవగాహన కల్పిస్తుంటాము. ఇలా ప్రతి చోట కూడా ఆ సంస్థ సమతా తరపున ప్రతి చోట కౌన్సిలింగ్ ఇచ్చి ఆడపిల్లల్ని ఎలా ఈ వివాహాలకు దూరంగా ఉండాలో అనేసి తెలియజేస్తుంటాము. అదేవిధంగా చిన్నపిల్లల మీద కూడా అత్యాచారాలు జరగకోకుండా వాళ్ళకి ఎలా ఉండాలా, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా సమస్య వస్తే ఎదుర్కోవాలి, సమస్య వాళ్ళ దగ్గరలో ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళు స్పందించాలి, స్పాట్ డెసిషన్ ఏం తీసుకోవాలి, దాని గురించి కూడా మేము అవగాహన కల్పిస్తుంటాము. అలాగే ఉమెన్స్ ఇష్యూస్ కూడా, వాళ్ళ సమస్యలు ఏమన్నా కూడా కానీ వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి, భార్యాభర్తలు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి, మా తరపున మా చేతనైనంత సహాయము మా సంస్థ ద్వారా తెలియజేస్తున్నాము. ఇలాగే అన్ని చోట్ల కూడా ర్యాలీ చేస్తూ బాల్య వివాహాన్ని రెండు వేల ముప్పైకి అంతా అందమొందించాలి అంతమొందించాలనేసి మా వంతు మేము కృషి చేస్తున్నాము. జై హింద్, జై భారత్.